బీరప్ప ఆలయ నిర్మాణానికి అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం వెంటనే స్పందించి న్యాయం చేయాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా గొల్ల కురుమల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడతామని రాష్ట్ర కురుమల యువ చైతన్య సమితి అధ్యక్షుడు నరసింహ అన్నారు. గజ్వేల్ పరిధిలోని are and are కాలనీలో బ్రాహ్మణ బంజేరుపల్లి గ్రామంలో కురుమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కురుమ సంఘం నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తొగుట మండలంలోని బ్రాహ్మణ బంజేరుపల్లి గ్రామంలో కురుమ కులస్తులకు వీరప్ప దేవాలయానికి సంబంధించి రెండు ఎకరాల స్థలం, దేవాలయం గొల్ల కురుమల ఐదు ఎకరాల స్థలం సొంతంగా డబ్బులు పెట్టి కొనుగోలు చేశారు. కానీ మల్లన్న సాగర్ రిజర్వాయర్ నిర్మాణంలో సొంత ఇండ్లతో సహా వ్యవసాయ భూములు దేవాలయం వాళ్ళు కొనుగోలు చేసిన జాగాలు మొత్తం పోవడం జరిగిందన్నారు. అప్పటి ప్రభుత్వం సిద్దిపేట జిల్లా కలెక్టర్ అందరూ కూడా మీకు గుడికి గుడి, బడికి బడి అన్ని విధాలా ఇస్తామని హామీ ఇచ్చి గజ్వేల్ పట్టణ శివార్లోని అలండర్ కాలనీలో బ్రాహ్మణ బంజర్లపల్లి గ్రామస్తులకు కులస్థలాలు ఇచ్చారు. కానీ దేవాలయం నిర్మించుకోవడానికి స్థలం చూపించలేదు. కురుమల ఆరాధ్య దైవమైన బీరప్ప అక్క మహంకాళి దేవాలయాలు నిర్మించేందుకు స్థలం ఇవ్వమని ప్రభుత్వాన్ని కోరగా ఫారెస్ట్ దగ్గరలో ఉన్న ఇరవై గుంటల స్థలంలో గ్రామంలోని వివిధ వర్గాలకు చెందిన దేవాలయాలు కట్టుకోమని ప్రభుత్వం చెప్పారు. కానీ ఆ ఇరవై గుంటల స్థలంలో కురుమల ఆరాధ్య దైవమైన బీరప్ప దేవాలయం నిర్మించుకుంటామని, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదులుకోబోమని ప్రభుత్వం వెంటనే స్పందించి న్యాయం చేసి దేవాలయాలు కట్టుకునేందుకు అనుమతినివ్వాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా గొల్ల కురుమల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడతామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు వెంకటేష్, ప్రధాన కార్యదర్శి మేస సత్యనారాయణ, లకుడారం సర్పంచ్ కందూరి ఐలయ్య, కొడకండ్ల మాజీ ఎంపీటీసీ అంజయ్య, కురుమ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ముంపు ప్రాంతాలకు ఏదైతే హామీ ఇచ్చి గత ప్రభుత్వం వారి స్థావరాలను తొలగించి వేరే స్థావరం ఏర్పాటు చేసిందో అందులో భాగంగా మీ భూములకు భూములు, ఇండ్లకు ఇండ్లు, గుడికి గుడి, బడికి బడి అని చెప్పి ఆ రోజు తన భూములను లాక్కొని వాళ్ళను పక్కకు పంపించడం జరిగింది. సరే, పక్కకి ఇచ్చిర్రు, భూములకు భూములు ఇస్తామన్నారు, మా గుడికి గుడి ఇస్తామన్నారు, ఏది అని ఇక్కడి కులస్తులు గ్రామ సర్పంచ్ని అడిగినప్పుడు కొంత స్థావరాన్ని చూపెట్టడం జరిగింది. అది ఒక లెవెల్ లేకుండా ఉన్న భూమిని చూపెడితే ఈరోజు కొంత కష్టపడి ఆర్థికంగా ఖర్చు పెట్టుకొని దాన్ని ఒక లెవెల్ చేసుకొని ఇవాళ దేవుణ్ణి, దేవుడా మేము అన్ని కోల్పోయినాం, ఈరోజు నువ్వే దిక్కని మొక్కుదాం అనుకున్న సమయానికి ఈ జాగను కూడా మీకు ఎటువంటి చట్టబద్ధత లేదు, మీకు పట్టాలు లేవు, ఇందులో గ్రామానికి సంబంధించింది వివిధ గ్రామ దేవతలను కూడా నెలకొల్పుతామని మాది సుమారు ఏడెకరాల భూమి బీరప్ప గుడిది లా
మల్లన్న సాగర్ ముంపు గ్రామంలో పోయినటువంటి గ్రామాన్ని ఇక్కడ గజ్వేల్లోని ఆర్ఆర్ అండ్ are ఖాళీ కాలనీ ఖాళీలో కేటాయించి ఇండ్లు అక్కడి నుంచి ముంపు ప్రాంతంలో గత ప్రభుత్వంలో ఏదైతే కుర్మలు ఉన్నారో ఆ కుర్మలకు ఇండ్లకు ఇల్లు ఇచ్చి గుళ్ళకు గుళ్ళు, బళ్ళకు బళ్ళు అని చెప్పి కార్యక్రమంని ఆ రోజు మొదలుపెట్టి గత ప్రభుత్వం ఏదైతే ఇక్కడికి తరలించడం జరిగింది. అందులో బీరప్ప గుడి రెండు ఎకరాల విస్తీర్ణంలో కన్నా పెద్ద మర్రి చెట్టు గల బీరప్ప గుడిగా ఉండే, అదేవిధంగా ఒక ఐదు ఎకరాల గ్రామంలో ఉన్నటువంటి అందరూ కురుమలంతా కలిసి గొర్రెలకు మేకలకు షెడ్డుకు కొనుక్కున్నటువంటి భూమి ఇవన్నీ కూడా కోల్పోవడం జరిగింది గత ప్రభుత్వం అదే హయాంలో. అయితే గత ప్రభుత్వం ఇక్కడికి వీళ్ళని తరలించడం జరిగింది. ఏదైతే మల్లన్న సాగర్ ప్రాజెక్టులో భాగంగా ఇక్కడ
వీళ్లకు మా కులాదైవం ఏంటంటే బీరప్ప గుడి. బీరప్ప గుడి అనేది మా కులాదైవం దేవుడు కాబట్టి అప్పుడు తొగుట మండలంలో ఉన్నటువంటి బ్రాహ్మణ బంజేర్పల్లి అప్పుడు ప్రభుత్వం అప్పుడు మల్లన్న సాగర్ ప్రాజెక్టులో భాగంగా ఆ ఊరి ఆ గుడి అక్కడ ఉన్నటువంటి భూములను కోల్పోయి ఎంతో వాళ్ళు పేదవారిగా మిగిలినారు. అక్కడ ఉన్నటువంటి భూములు మల్లన్న సాగర్కి తీసుకుంటే పక్కనున్న గ్రామాలు ప్రజలు ఎంతో మంది మేలు జరిగింది. వాళ్ళ భూములు పోతే పక్క గ్రామాలు జిల్లాలను దాటిపోయి అక్కడ మల్లన్న సాగర్ ప్రాజెక్టు వల్ల ఎంతో మంది సుఖపడుతురు, ఎంతో పంటలు పండించుకుంటారు. కానీ అలా ప్రాజెక్టులో పోయినటువంటి మా కుర్మ కులస్తులైనటువంటి వీళ్లకు అన్యాయం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఇప్పటికైనా స్పందించి ఈ కుర్మలకు సంబంధించిన కులాదైవమైనటువంటి బీరప్ప గుడిని ఇక్కడ కట్టేటట్టు మంజూరు చేయాలని, అలాగే వాళ్లకు కులస్తులకు కుర్మ కులస్తులకు కేటాయించినటువంటి ఈ అద్దెగ్రం జాగా వాళ్లకు ఖచ్చితంగా ఒకవేళ రేపు మా కుర్మ కులస్తులకు ఏమన్నా అన్యాయం జరిగినా, ఇక్కడ బీరప్ప గుడి స్థలానికి ఏమన్నా అన్యాయానికి గురైనా అధికారులు పట్టించుకోకపోతే ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి స్థానికంగా ఎవరు పట్టించుకోకపోయినా మేము కేవైసీ మా కుర్మ కమిటీ తరపున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, కలెక్టర్ను ముట్టడిస్తాం. మేము స్థాన ఉధృతం చేసి పోరాటం చేసి మా కుర్మ కులస్తులైనటువంటి భూమి మేము దక్కించుకునేటట్టు మేము మేము ముందుంటామని ఈ సంగ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.